ఇది tirumalaలోని గోగర్భం డ్యామ్ అన్నమాట. ఇక్కడ నిషేధిత ప్రాంతం అని చెప్పేసి మనకి బోర్డు కూడా ఉంది. అటవీ జంతువులు సంచరించుచున్నవని చెప్పేసి చెప్తున్నారు అనమాట. ఇటు మనం స్ట్రైట్గా వెళ్తే మనకి జాపాలి వస్తుంది. అలాగే మనకి ఇటుపక్క కూడా ఒక రోడ్డు ఉంది. ఈ రోడ్లో మనకి ఏమేమి ఉన్నాయో మనకి ఇక్కడ మొత్తం ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి, జూమ్ చేసి. శ్రీ శ్రీ పాదరాజ మఠం, శ్రీ భాష్యకార సిద్ధాంతపీఠం గోవింద నిలయం అంట, అవధూత దత్తపీఠం, విశాఖ శ్రీ శారదాపీఠం, శ్రీరంగం రామానుజ జీయర్ మఠం, మౌనస్వామి మఠం, శ్రీ వానమాములై మఠం, హంపి మఠం, శ్రీ ప్రతివాది భయంకర్ మఠం, ఏర్పేడు ఆశ్రమం, పాండవ తీర్థం. మనకి ఈ రూట్లో వెళ్తే మనకి ఇవన్నీ వస్తాయన్నమాట. అలాగే మనం ఇటు వెళ్తే మాత్రం మనకి జాపాలి వస్తుంది. ఇది మాత్రం మనకి డ్యామ్ అనమాట. సో అటవీ ప్రాంతం ఇది.